బాగీకి ట్యాబ్లెట్ వేసిన తర్వాత కొంచెం సెట్ అవుతుంది. ఇంకా నొప్పులు కూడా తగ్గితే అందరూ హమ్మయ్య అనుకుంటారు. ఇంకా రాబోయే శ్రీమంతం ప్రోగ్రామ్ కని చెప్పి ఇంకా అన్ని అరేంజ్మెంట్స్ జరుగుతూ ఉంటాయి ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంకా బాగి గ్రీన్ కలర్ శారీ మొత్తం నగలు పెట్టుకొని వచ్చి కూర్చుంటుంది అక్కడ చైర్లోని. ఇంకా తను చూసి పిల్లలు ఇంకా రామ్మూర్తి వీళ్ళందరూ కూడా చాలా ఆనందపడతారు. అరుంధతినే చూసారేమో అని చెప్పి అందరికందరూ చాలా ఆనందపడుతూ ఉంటారు. ఇంకా అక్కడ కూర్చొని ఇదంతా చూస్తున్న మనోహరి చంబ అయితే తెగ కుళ్ళుకుంటూ ఉంటారు. ఇంకా మనకి ఇలా చూపిస్తూ ఉంటారు. బాగి కూర్చున్న చైర్ దగ్గరే కిందే బాంబు పెట్టినట్టు మనోహరి ఓపెన్ చేసి కరెక్ట్గా టైం సెట్ చేసి మరీ పెడుతుంది. ఇంకా ఇలా చెప్తూ ఉంటుంది చెంబకి, అది మనం ఒక అరగంట ముందే కానీ ఆన్ చేసి పెడితే బాగి కూర్చున్న తర్వాత వెంటనే మనం అక్కడి నుంచి దూరంగా పారిపోదాం ఎక్కడికైనా సరే. అప్పుడే ఏం జరుగుతుందంటే ఇంకా అప్పుడు బ్లాస్ట్ అయిపోతుంది, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చనిపోతారు అని చెప్పి మనోహరి చెప్తూ ఉంటుంది. అప్పుడు మళ్ళీ చెంబ ఇలా అంటూ ఉంటుంది, పిల్లలు ఇంకా అమర్ ఏం చేశారు, నువ్వు బాగి మీదే కదా కోపం, ఆ బిడ్డ మీదే కదా కోపం, ఎందుకు అంటే బాగీకి సపోర్ట్ చేసి అందుకే వీళ్ళందరికీ తగిన శిక్ష పడాల్సిందే అని చెప్పి ఇలాగ చెప్తూ ఉంటుంది మనోహరి అయితే మాత్రం. ఇంకా చెంబకు చెప్తూ ఉంటుంది ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యి. ఇంకా చెంబ సరే మనోహరి మన ఇద్దరం కలిపి ఆ ప్రోగ్రామ్ అన్నీ స్టార్ట్ అయ్యి నువ్వు బాంబు ఆన్ చేసిన తర్వాత చెప్పు, కరెక్ట్గా టైం పెట్టుకొని ఇద్దరం కలిపి ఇక్కడి నుంచి పారిపోదామని చెప్పి చెప్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దామా ఫ్రెండ్స్. నిజంగానే బాంబు బ్లాస్ట్ అయ్యి అక్కడ ఉన్న వాళ్ళందరూ చనిపోతారో లేకపోతే అరుంధతి వచ్చి కాపాడుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దామా friends. Thank you for watching. Please subscribe my channel. మీకు నచ్చినట్టయితే నా వీడియోస్ ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends for watching. Thank you.